హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తులారాశి వారి జాతకుల లక్షణాలు ఎలా ఉంటాయో మీకు తెలుసా? వీళ్లది చాలా గొప్ప జాతకం. తులారాశి వారి జాతకుల గురించి తెలుసుకుంటే ఎవరైనా సరే నోరెళ్లబెట్టాల్సిందే. అంత మంచి మనస్తత్వం తులారాశి వారి జాతకులకు. అయితే పరిస్థితులు కలిసి వచ్చినప్పుడు ఏ విధంగా ప్రవర్తిస్తారో, పరిస్థితులు కలిసి రానప్పుడు ఏ విధంగా ఉంటారు, వీరి స్వభావం ఎలా ఉంటుంది, వీరి మాట గుణగణాలు, మొత్తంగా వీరి యొక్క క్యారెక్టర్ ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేం ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనం ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. తులారాశి రాశి చక్రంలో ఇది ఏడవ రాశి. చిత్త నక్షత్రం మూడు నాలుగు పాదములు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదముల కింద జన్మించిన వ్యక్తులు తులారాశి క్రిందకు వస్తారు. ఈ రాశికి రాశి అధిపతి శుక్రుడు. ఈ రాశి వారి జాతకులు స్త్రీలు పురుషులు ఇరువురు కూడాను అందంగా కనిపించాలని, ఎదుటి వ్యక్తికి మేము చాలా వరకు కూడా అలంకారం చేసుకుని కనిపించాలని తహతహలాడుతూ ఉంటారు. ఎప్పుడూ కూడాను వీరు తమ సౌందర్యాన్ని మెరుగుపరుచుకోవడంలో అధిక శ్రద్ధ చూపిస్తారు. ఇతరులను ఆకట్టుకునే అందచందాలు కలిగి ఉండాలని ఆశిస్తారు. ఎక్కువగా అలంకార ప్రియత్వాన్ని కలిగి ఉంటారు తులారాశి జాతకులు. ఈ రాశి స్త్రీలు నిలువెత్తు అద్దం ముందర నిలుచుని తమ అందచందాలను చూసుకుని మైమరిచిపోతూ ఉంటారు. ఈ రాశికి చెందినవారు ఎత్తుకు పై ఎత్తులు వేయడంలో దిట్ట అని చెప్పొచ్చు. అలాగే సంఘంలో, సమాజంలో వీరు ఉన్న చోట్ల వీరు మేధావులుగా గుర్తింపు పొందుతారు. అతి పిన్న వయస్సుల్లోనే వీరు ఒక ఉన్నత శిఖరాన్ని అధిరోహిస్తారు. లక్ష్య సాధన దిశగా అడుగులు వేస్తూనే ఉంటారు. అసలు వీరు విశ్రాంతి అనేది తీసుకుంటారా లేదా అనే సంశయం అందరికీ కలుగుతుంది. శ్రమజీవులు ఒక పని కోసం వీరి సాధన ఏకాగ్రత ఎక్కువగా ఉంటుంది. పట్టుదలతో ప్రతి ఒక్క పనిని కూడా చేసేంత వరకు వీరు నిద్రపోరు. విజయం సాధించకుండా అస్సలు వెనుకంజ వేసే మనస్తత్వం తులారాశి వారి జాతకులది కాదు. అందరితో కలుపుకుపోయే తత్వం కలిగిన వారు పది మందిలో కలివిడిగా తిరుగుతూ కొత్త విషయాలు తెలుసుకుని వాటి మంచి చెడులను బేరీజు వేసుకుని అమలు చేస్తారు. వీరు కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి యత్నాలు చేస్తూ ఉంటారు. కానీ పెద్దలను కలిసి ఒక నిర్ణయం తీసుకోవడం వల్ల వీరికి బాగా లాభిస్తుంది. తాతల నాటి ఆస్తులను నిలబెట్టడానికి కృషి చేస్తారు. వీరు ప్రేమకు ఎంత అధిక ప్రాధాన్యత ఇస్తారో అంతే మోతాదులో స్నేహానికి కూడా ప్రాణమిస్తారు. స్నేహితులు కష్టాల్లో ఉన్నప్పుడు వారికి అవసరమైన సలహాలు ఇవ్వడమే కాకుండా ఆర్థిక సహాయాన్ని సైతం అందజేస్తారు. వీరి జీవిత గమనాన్ని బట్టే వీరి స్వభావాన్ని కూడా అంచనా వేయవచ్చును. వీరు పరిస్థితులకు తగినట్లుగా చురుకుగా వ్యవహరిస్తారు. ఈ చురుకు స్వభావం వల్ల ఇతరుల దృష్టి వీరిపై తప్పక పడుతుంది. పెద్దలతో అనుబంధాన్ని కొనసాగిస్తారు. చాలా వరకు కూడాను పెద్దలు వీరిని పొగుడుతారు అన్నమాట. పెద్దలకు నచ్చినట్లు ఉండే మనస్తత్వం వీరిది. ఇక ఈ రాశి వారు ఎక్కువగా చిల్లర వ్యాపారాల్లో రాణిస్తారు. వీటితో పాటుగా వివిధ టెక్నికల్ రంగాల ఉద్యోగులుగా కూడా వీరు ఉన్నత స్థాయికి వెళ్లగలుగుతారు. తులారాశిని ప్రేమించేవారు పెద్ద సంఖ్యలోనే ఉంటారు. ఇందుకు కారణం వారి విశాల భావాలే. సాంప్రదాయబద్ధమైన వీరి ఆలోచనల పట్ల అందరూ ఆకర్షితులు అవుతారు. వీరి హృదయంలో చోటు సంపాదించుకుంటే అది ఎన్నటికీ చెరిగిపోదు. తులారాశి వారికి ప్రేమంటే వ్యతిరేకమైన స్నేహానికి ఎక్కడలేని ప్రాధాన్యత ఇస్తారు. స్నేహితులతో కలిసి తిరగడం అంటే ఈ రాశి వారి జాతకులకు బహు ప్రీతిగా చెప్పొచ్చు. స్నేహం కోసం ఎంత ఖర్చైనా పెట్టడానికి అస్సలు వెనకడరు. స్నేహితులు ఆపదలో ఉంటే గనక ఖచ్చితంగా వీరు వారికి దేవుడులాగా కనిపిస్తారు. వీరు సాంస్కృతిక వ్యవహారాలపై మక్కువను ప్రదర్శిస్తారు. అలాగే విదేశీ విహారం, విహార యాత్రలు వంటి వాటిపైన కూడా ప్రత్యేక ఆసక్తిని కలిగి ఉంటారు ఈ రాశి జాతకులు. తులారాశికి చెందిన వారిలో ఎక్కువ మంది ప్రేమ వివాహమే చేసుకుంటారు. అందువల్ల ఒకరినొకరు పూర్తి స్థాయిలో అర్థం చేసుకుని ముందుకు సాగుతారు. వీరి దాంపత్యం చూస్తే గనక సాక్షాత్తు శివపార్వతుల దాంపత్యం లాగా కనిపిస్తుంది. అందరూ కూడా వీరి జంటను చూసి మురిసిపోతారు. అంత అన్యోన్యంగా ఉంటారు తులారాశి వారి జాతకుల జంట. సంసారంలో ఎటువంటి ఒడిదుడుకులు వచ్చినా, ఎటువంటి ఇబ్బందులు కలిగినా కూడాను ఇద్దరు ఎదురు బదురు కూర్చొని ఆ సమస్య పరిష్కారం దిశగా అడుగులు వేస్తారు. చాలా వరకు కూడా వీరు ఇరువురు కూర్చొని తీసుకున్న నిర్ణయాలే వీరిని ఎన్నో పెద్ద సమస్యల నుంచి కూడా బయటపడేస్తాయి. ఇబ్బందుల నుంచి తప్పక బయటపడతారు. ఎటువంటి ఇబ్బందులు వచ్చినా కూడాను ఓర్పు సహనంతో ముందుకు సాగే వీరి శైలి వీరి ఇబ్బందుల్ని పటాపంచలు చేస్తుంది. ఇక తులారాశి వారి జాతకుల్లో ప్రధాన బలహీనత చపల చిత్త మనస్తత్వము. అదేవిధంగా సందిగ్ధంలో గడుపుతూ ఉంటారు. అతి రాజీ స్వభావంతో పాటుగా పోట్లాట స్వభావం కూడా ఎక్కువగా ఉంటుంది. ఇవే వీరికి పెద్ద పెద్ద సమస్యలను, అగాధాలను సృష్టిస్తాయి. ఇక విద్యార్థుల విషయానికి వస్తే గనక తులారాశికి చెందిన విద్యార్థులు విద్యా విషయాలపై అత్యంత ఇష్టతతో ఉంటారు. వీరు సాంకేతిక రంగాల్లో అభివృద్ధిని సాధిస్తారు. తల్లిదండ్రులు కన్న కలలు నిజం చేస్తారు.
ముఖ్యంగా వీరు టెక్నికల్ రంగాల్లో ఉన్నత స్థాయికి చేరుకుంటారు. కుటుంబ సభ్యులతో కలుపుగోలు మనస్తత్వం కలిగి ఉంటారు Thularasi జాతకులు. దీనివల్ల వారి నుంచి వీరికి అవసరమైన మద్దతు లభిస్తుంది. ఇల్లాలు అంటే వీరికి ఇష్టము. ఆమె చెప్పిన మాటను జవదాటరు. కొన్ని సందర్భాల్లో ఇది సమస్యగా మారే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. బంధువర్గంలో విభేదాలు ఎక్కువగా ఇబ్బంది పెడతాయి. అదే విధముగా యవ్వన ప్రాయంలో ఈ రాశి వారికి మంచి అదృష్టం కలిసి వస్తుంది. జీవితంలో అనేక సుఖాలు అనుభవిస్తారు. తరతరాలకు వీరు ఆదర్శంగా నిలిచిపోతారు. ఇక మరొక గుణం ఏమిటంటే గనక పరోపకార బుద్ధి. ఎవరికైనా సరే వీరు పరోపకారం చేస్తారు. ఇలా ఎవరికి పడితే వారికి పరోపకారం చేయడం వల్ల చిక్కుల్లో పడే అవకాశం ఉంది. ఒక్కోసారి ఈ పరోపకార బుద్ధి వల్ల అవమానాలు కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది Thularasi జాతకులు. ఇక వీరు ఎప్పటికప్పుడు వారి వ్యక్తిగత సామర్థ్యాన్ని అభివృద్ధి చేసుకుంటూనే ఉంటారు. అయితే ఒక స్థాయికి వచ్చిన పాత పద్ధతులు మాత్రం వీరిలో అస్సలు పోవు. అలాగే ఆత్మీయులతో విభేదాలు కూడా ఒక్కొక్కసారి వస్తూనే ఉంటాయి. ఈ రాశి వారి జాతకులను గమనిస్తే వీరిలో మనోచాంచల్యం ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు మాట్లాడిన మాట గంట తర్వాత మార్చేస్తారు. అంటే మాట మీద నిలబడే తత్వం వీరికి ఉండదు. ఎక్కువగా దైవ భక్తి ఉంటుంది. ఎంత సంపాదించినా దానిని ఖర్చు చేసేస్తారు. అందువల్ల వీరు తమ సంపాదనను స్థిరాస్తిలోకి మార్చుకుంటే భవిష్యత్తులో ధనానికి లోటు ఉండదు. ఎందుకంటే వీరికి అనుకోని ఖర్చులు వస్తూ ఉంటాయి. కాబట్టి డబ్బులు వృధా చేయకుండా స్థిరాస్తిగా మార్చుకుంటే చాలా మంచిదిగా చెప్పొచ్చు. అదే విధముగా ఉన్నత స్థానాలకు ఈ రాశి జాతకులు వెళ్లాలి అంటే గనక లక్ష్మీ పూజ చేయడం ఎంతో శ్రేష్టమో. ప్రతి శుక్రవారం కుంకుమార్చన చేయించడం శుభకరమో. శనివారం ఆంజనేయ స్వామి దేవాలయంలో నెయ్యితో దీపాన్ని వెలిగించండి. ఇలా చేయడం వల్ల వ్యాపార అభివృద్ధి కోరుకునే వారికి వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. అంతేకాదు లలిత సహస్రనామ పారాయణం నిత్యం చేయండి. అన్ని విధాల కాలం కలిసి వస్తుంది. ఈ జాతకులకు శుక్రగ్రహ ప్రభావం ఉండడం వల్ల శుక్రవారం అన్ని విధాలా కలిసి వస్తుంది. ఏ పని ప్రారంభించినా శుక్రవారం నాడు చేస్తే శుభ ఫలితాలు ఇస్తుంది. Thularasi జాతకులకు నీలపు రంగు బాగా కలిసి వస్తుంది. అందువల్ల నీలపు రంగు కలిగిన చేతి రుమాలు జోబులో నిత్యం ఉంచుకోండి. ఇక అదృష్ట సంఖ్యల విషయానికి వస్తే గనక ఆరు అనే సంఖ్య వీళ్లకు శుభ ఫలితాలు ఇస్తుంది. నాలుగు, ఐదు, ఎనిమిది అనే సంఖ్యలో మధ్యమ ఫలితాలను ఇస్తాయి. అయితే ఒకటి, రెండు అంకెలు అశుభ సంఖ్యలుగా చెప్పొచ్చు. వీరికి మంగళ, బుధ, శుక్రవారాలు కలిసి వస్తాయి. మిగిలిన రోజుల్లో నూతన పనులు తలపెట్టకపోవడమే మంచిదిగా చెప్పడం జరుగుతుంది. ఆరోగ్యం విషయానికి వస్తే గనక వీరు శ్రద్ధ చూపించరు ఆరోగ్యం పట్ల. ఫలితంగా చిన్న చిన్న జ్వరాలు వంటివి కూడా వీరికి పెద్ద సమస్యలకు దారితీస్తాయి, ఇబ్బందులు పెడతాయి. దీనికి తోడు బాల్యం నుండి కూడా కొన్ని జబ్బులు వెంటాడుతూనే ఉంటాయి. కావున ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. ఫ్రెండ్స్ చూశారు కదా Thularasi వారి జాతకుల యొక్క లక్షణాలు ఏ విధంగా ఉంటాయి, గుణగణాలు ఏ విధంగా ఉంటాయి, ఎటువంటి పరిస్థితుల్లో వీరు ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటారో తదితర పూర్తి వివరాలు మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.